గుడిలో మీరా గగన్ క్షమాపణ చెప్పాలంటూ శారదతో గొడవపడ్డంతో శారద గగన్ని ఒప్పించి వంశీ దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇక అప్పుడు వంశీ దగ్గరికి వచ్చి గగన్ తన రెండు చేతులు పట్టుకొని నన్ను క్షమించు, తొందరపడి నేను నీ మీద చేయి చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వంశీ ఒక్కసారిగా గగన్ చేతులను విసిరి కొడతాడు. చేతులు పట్టుకొని క్షమాపణ అడగడం కాదు, కాళ్ళు పట్టుకొని అడగాలి అని చెప్పి అలా అయితేనే ఈ పెళ్లి జరుగుతుందని వంశీ తండ్రి అంటూ ఉంటాడు. దాంతో గగన్ వంశీ కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఉంటాడు. శారద ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క అపూర్వకు ఈ విషయం తెలిసి శరత్చంద్రతో, బావా ఆ గగన్ గడు వంశీకి క్షమాపణ చెప్పాడట, ఇక మన ఇందు పెళ్ళికి ఎటువంటి డోకా లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇందు ఆనందపడిపోతూ ఉంటుంది. వాడు తప్పు చేశాడు కాబట్టే క్షమాపణ చెప్పాడు అని అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో ఈ విషయం తెలుసుకుని నక్షత్ర భూమి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.